ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ రోజున కో కోరల పున్నమి అండి. అండ్ అలాగే దత్తాత్రేయ జయంతి అండ్ నరక పౌర్ణమి అని కూడా అంటారండి. ఈరోజు ఇదే కాదు, ఈరోజు అన్నపూర్ణ జయంతిగా కూడా జరుపుకుంటారండి. మార్గశిర పౌర్ణమికి ఎంతో శక్తి ఉంటుందండి. కార్తీక పౌర్ణమికి మరియు మార్గశిర పౌర్ణమికి చంద్రుని కిరణాలలో అమృతం ఉంటుందని అంటుంటారు. ఈరోజు పూర్ణచంద్రుడు వచ్చినాక చంద్రుని కిరణాలు తగిలేలాగా ఈ ఒక్కటి గంట సేపు ఉంచి తిన్నట్లయితే లేదా వీటిని వెన్నెలలో పెట్టి తాగితే వారికి సకల దరిద్రాలు పాపాలు పోతాయి, ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి గడియలలో చంద్రుడు అమృతాన్ని ప్రసరిస్తారు. ఈ పదార్థాలు ఆ చంద్రకిరణాలలోని అమృతాన్ని గ్రహిస్తాయి కాబట్టి వీటిని తిన్నా తాగినా మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధులు మనకు తెలియకుండానే నయం అవుతాయండి. మరి అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు అత్రి ద అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వలన దత్తుడు జన్మించాడు. దత్తం అంటే ఇచ్చినవారు అని. అతని కుమారుడు కావటంతో ఆత్రేయుడు అయ్యాడు. దత్తాత్రేయుని ఉపనయనం అయిన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మందిని తమ గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందారు. దత్తాత్రేయులు ప్రదోషకాలంలో జన్మించారు అని చాలామంది నమ్ముతారండి. దత్తాత్రేయునికి మూడు తలలు మరియు ఆరు చేతులు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. దత్తాత్రేయుల వారి జననం గురించి ఈ రోజుకి పురాణాలు కథ వింటే మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయండి. ఈ కథ వింటే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. ఒక్కసారి లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ తమ పాతివ్రత్యం గురించి మాట్లాడుకునే సమయంలో వాడికి ఒక ఇంత గర్వం కలుగుతుందండి. నా అంతటి పతివ్రతలు ఈ చతుర్దశ భువనాల్లో ఎవ్వరూ లేరని ఆ ముగ్గురుకి అనిపించిందండి. వీరి గర్వాన్ని అణించడానికి పరమాత్ములు ఒక అద్భుతమైన లీలను చేశారండి. ఒకసారి నారదుడు దేవలోకానికి చేరుకొని వరుసగా వైకుంఠంలో లక్ష్మీదేవిని, కైలాసంలో సతీదేవిని, బ్రహ్మలోకంలో సరస్వతీదేవిని దర్శించుకొని ఆ ముగ్గురితోనూ ఈ విధంగా చెప్పారు. అమ్మా, భూలోకంలో అతి మహర్షి ద ధర్మపత్ని అనసూయ మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం సాటిలేనిది. ఆమె పవిత్రతకు ముందు ఈ చతుర్దశ భువనాల్లో మరే పాతి ఎవరి పాతివ్రత్యము నిలబడలేదు. త్రిమూర్తుల పతులకు నారదుని మాటలు నచ్చలేదు. ఇక త్రిమూర్తుల దగ్గరకు వారు వెళ్ళి ఇది నిజమో కాదో మీరే తేల్చాలి అని చెప్పి త్రిమూర్తులను పట్టుబట్టారు. వారు ఎంత చెప్పినా వినలేదు. అనసూయాదేవి పాతివ్రత్య మహిమను లోకానికి తెలియజేయాలి అనే సంకల్పంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాధు వేషధారణలో అత్రి మహర్షి ఆశ్రయానికి వెళ్ళారని. మధ్యాహ్నం వేళ అతిథులుగా వచ్చినటువంటి సాధువులను చూసి అనసూయాదేవి ఎంతగానో సంతోషించింది. ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఏర్పాటు చేసింది. ఆ ముగ్గురికి నమస్కరించి వారికి ఐక్యపాద్యాదులు సమర్పించి ఫలాలు మూలకందాలు తెచ్చి ముందే పెట్టింది. త్రిమూర్తులు అయిన ఆ సాధువులు ఈ విధంగా అన్నారు, మేము మీ ఆతిథ్యాన్ని స్వీకరించాలి అంటే ఒక షరతు ఉంటుంది. ఆ షరతు ఏమిటంటే నీ వంటిపై బట్టలు లేకుండా మాకు వడ్డిస్తేనే స్వీకరిస్తాము. ఈ విధంగా వడ్డిస్తే మేం తినము అన్నారు. ఆ మాటలు విన్నటువంటి అనసూయాదేవి ఎంతో ఆశ్చర్యపోయి, కానీ అతిథి ధర్మం పాటించాలి, ఇందులో ఏ మాత్రము లోటు చేసినా తన పాతివ్రత్యానికి భంగం కలుగుతుందని చెప్పి గ్రహించింది. తన ఆంతరింగిక దృష్టిని శ్రీమన్నారాయణపై కేంద్రీకరించి ధ్యానించి పతిదేవుడి అయిన తన అత్రి మహర్షిని ధ్యానించుకుంది. ఇది దేవుని లీల తప్ప మరొకటి కాదని భావించింది. ఆ సాధువులు తమ పాతివ్రత్యాన్ని పా ప్రతీక్షించడం కోసం వచ్చారని మనస్సులో దృఢ సంకల్పంతో ఈ విధంగా వచ్చింది. నా పాతివ్రత్య ధర్మం సత్యమైనది, ఇష్టమైనది అయితే ఈ ముగ్గురు సాధువులు ఆరు మాసాల శిశువులుగా అవుదురు కాక అనుకున్నది. ఇక అనసూయ సంకల్పం నెరవేరి సాధువులు శిశువులు అయ్యారు. ఆకలితో ఏడుస్తూ ఉన్నారు. అనసూయ ఆ ముగ్గురు శిశువులను తన ఒడిలోకి తీసుకొని పాలు పట్టింది. మూడు వయ్యార ఉయ్యాలలు ఏర్పాటు చేసి జోలలు పాడుతూ వారిని నిద్రపుచ్చింది. తన కన్న బిడ్డలలా లాలించింది. శిశువులైనటువంటి త్రిమూర్తులు అనసూయ ఇంటిలో పెరుగుతూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. తమ భర్తలు దేవలోకానికి రాకపోవడంతో త్రిమూర్తుల భార్యలకు మనస్సులో ఆందోళన మొదలయ్యింది. ఒకరోజు నారదుడు వచ్చి భూలోకంలో జరిగిన వృత్తాంతం అంతా వివరించి, అమ్మా అనసూయాదేవి పాతివ్రత్య మహత్తుతో మీ పతిదేవుళ్ళు పసిబిడ్డలుగా మారిపోయారు. వారు అత్రి మహర్షి ఆశ్రమంలో ఉన్నారు అని చెప్పి నారదుడు చెప్పారు. ఇక ఆ ముగ్గురు అత్రి ఆశ్రమానికి వెళ్ళారు. శిశువులైన త్రిమూర్తులను చూసి తమ తప్పిదాన్ని తెలుసుకున్నారు. పతివ్రత అమ్మ తల్లి అయినటువంటి అనసూయ దగ్గరకు వెళ్ళి క్షమించమని వేడుకున్నారు. మా వల్ల ఈ తప్పు జరిగింది, మీ ఇంతటి పతివ్రతలు మరొకరు లేరు. ఆ విధంగా త్రిశక్తులు అహం వీడి వాస్తవాన్ని అంగీకరించారు. వారి బాధను అర్థం చేసుకున్న అనసూయాదేవి ముగ్గురు శిశువులకు వారి వారి నిజస్వరూపాలను ప్రసాదించింది. త్రిమూర్తులు చిరునవ్వులు చిందిస్తూ తమ భార్యల ఎదుట ప్రత్యక్షమయ్యారు. లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ భర్తల చెంతకు చేరారు. ఈ సందర్భంగా సంతోషంలో ఏదైనా వరం కోరుకోమని చెప్పారు త్రిమూర్తులు. దానికి స్వామి, మీ ముగ్గురు నాకు పుత్ర సంతానం కావాలి అని చెప్పి అనసూయాదేవి అడగగానే త్రిమూర్తులు తదాస్తు అన్నారు.
అత్రి అనసూయలను దీవించిన త్రిమూర్తులు వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచినాక బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో అత్రి అనసూయ దంపతులకు ముగ్గురు బిడ్డలు జన్మించారు. బ్రహ్మ అంశతో చంద్రుడు, శంకరుని అంశంతో దుర్వాస మహర్షి, విష్ణు అంశతో దత్తాత్రేయులు వారు జన్మించారు. దత్తుడు దయామూర్తి, మహాయోగీశ్వరుడు, భక్తవత్సలుడు. స్వామిని దత్త అని స్మరిస్తే చాలు వచ్చి ఎదురుగా నిలబడతాడు. అందుకే ఆయనకు శృతిగామి అని పేరు. మార్గశిర పౌర్ణమి రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి వారి కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు రాత్రి ఒక బకెట్ నీటిని చంద్రకాంతి తగిలేలాగా ఉంచి ఒక్క గంట తరువాత ఆ నీటితో స్నానం చేయాలి. ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి. మనసుకు సంబంధించిన రోగాలన్నీ పోతాయి. మీ దేహంలో ఆ నీరు అమృతాన్ని నింపుతుంది. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉండేటువంటి అనేక రోగాలు ఈ ఔషధి నీళ్లు మాయం చేస్తాయి. అందుకే ఈరోజు వెన్నెల తగిలేలాగా ఈ విధంగా ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం పూర్ణచంద్రుని వెన్నెలలో అటుకులు, బెల్లము, పాలు ఒక గంట సేపు ఉంచాలి. ఇక వీటిని మొత్తం కలిపి తీసుకోవాలండి. అటుకులు, బెల్లము, పాలు చంద్రకాంతిలో అమృతాన్ని గ్రహిస్తాయి. ఈ విధంగా వెన్నెల కాంతిలో వీటిని ఉంచి తినడం, తాగడం వలన మన దేహంలో అనేక వ్యాధులు నయం అవుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. దిష్టి దోషాలు, దరిద్రము పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అన్ని రకాల పాపాలు నివృత్తి అయ్యి అనంతకోటి పుణ్యఫలం కలుగుతుంది. ఇక ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు నేరుగా మనకి కలుగుతుందనే చెప్పాలి. ఈ పౌర్ణమి రోజు అంతా ఇంత విశిష్టమైనది అండి. ఆ స్వామివారి ఆశీస్సులు నేరుగా మనం పొందాలి అనుకుంటే ఈ విధంగా చేయాలండి. ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే ఈ అద్భుత శక్తి ఉంటుందండి. అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఎవరైతే రాత్రి పది గంటలు దాటాక చంద్రుని సంపూర్ణంగా ఉన్నప్పుడు చంద్రుని దర్శించి ఒక నమస్కారం చేసుకుంటే అది ఎంతో పుణ్య ఫలితాలతో పాటు మనకు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి దీవెనలు నేరుగా అందుతాయి. ఇదే మార్గశిర పౌర్ణమికి ఉండేటువంటి విశిష్టత. ఈ విధంగా మనం చంద్రునికి నమస్కారం చేసుకోవటం వల్ల మన కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. అంతేకాదు, ఈ మార్గశిర మాసం యొక్క అదృష్టం మనకి చేరుతుంది. సకల దేవతల ఆశీస్సులు మనకి చేరుతాయి. కేవలం ఇంటి పెద్ద మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులందరూ కూడా చంద్ర దర్శనం చేసుకుని ఒక నమస్కారం చేసుకోవాలండి. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి దీవెనలు నేరుగా మనకి అందాలి అంటే ఈ ఒక్క మార్గశిర పౌర్ణమి రోజున చంద్రునికి రాత్రి పది గంటలు దాటినాక నమస్కారం చేసుకుంటే చాలండి. ఈ ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే అంతటి విశిష్టత ఉంటుంది. ఈరోజు మబ్బులు పట్టి చంద్రుడు ఆ సమయంలో కనిపించలేకపోయినా రాత్రి పది గంటలు దాటిన తరువాత చంద్రుడిని, దత్తాత్రేయ స్వామిని మనస్సులో అనుకుని నమస్కారం చేసుకుంటే చాలండి. వారి దీవెనలు నేరుగా మనకు అందుతాయి. వారి దీవెనలతో అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. ఈ రహస్యాన్ని మన బంధువులకు కూడా తెలియచేసుకుంటే మంచిదండి. అలాగే ఈరోజు కోరల పున్నమి అంటారండి. ఇది అనాదిగా వస్తుంది. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమిగా జరుపుకుంటారండి. ఈరోజు ఎవరైతే మీ ఇంటిలో ఈ చిన్న పని చేస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు, అన్ని దోషాలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఆధునిక ఉరుకుల పరుగుల జీవితంలో మనం కొన్ని పండుగలను మర్చిపోతూనే ఉంటున్నాం. పూర్వం కూరల పౌర్ణమి రోజున సజ్జ బూరెలు లేదా కుడుములు చేసి ఉదయం లేవగానే ముఖం కడుక్కొని మూడుసార్లు కుక్కకు వేసేవాళ్ళండి. ఈ విధంగా కుక్కలకి కొరికి వేయకుండా ఆ రోజున భోజనం చేసేవాళ్ళు కాదండి. ప్రస్తుతం ఈ సాంప్రదాయం అనేది అంతరించిపోతుంది. అసలు కోరల పున్నమి గురించి పూర్తిగా మనం తెలుసుకుందామండి. కోరల పున్నమిని నరక పౌర్ణమి అంటారండి. ఈరోజు యమధర్మరాజులు ఆరాధిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు చంద్రుని ఆరాధించాలి అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు కూడా యమధర్మరాజు కూరలు తెరుచుకుని ఉంటారు. కాబట్టి ఈ రోజుతో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయి. దానికి కృతజ్ఞతగా యమధర్మరాజును ఈ రోజు కొలుస్తారు. ఈ రోజు కూరల అమ్మవారిని పూజిస్తారు. ఈ మా సాత్రా సాక్షాత్తు చిత్రగుప్తుడి చెల్లెలండి. ఈమెను కూడా గ్రామ దేవతగా పూజలు చేస్తారు. చిత్రగుప్తుడి పాప పుణ్యాల నివేదిక ప్రకారం యమరాజు యమధర్మరాజు జీవులకు శిక్ష వేస్తారు. కాబట్టి చిత్రగుప్తులు మానవులు చేసిన పాప పుణ్యాలను ఎప్పటికప్పుడు లెక్కించి వాటిని యమధర్మరాజుకు చెబుతారు. ఈ విధంగా జీవుడు చేసేటువంటి పాపాలకు శిక్షలు వేసే క్రమంలో చిత్రగుప్తుడు ప్రధాన పాత్ర అండి. జీవులు చేసినటువంటి పాప పుణ్యాలు కర్మలు ముందుగా చిత్రగుప్తునికి తెలిసినాకే అది యమ ధర్మరాజుకు తెలుస్తుందండి. పురాణాల వివరణ ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తులు తన చెల్లెలు అయినటువంటి కోరల అమ్మవారి ఇంటికి వస్తారు. ఇలా తన అన్నయ్య ఇంటికి రావడంతో చెల్లెలు ఎంతో ఆనందంతో ఘనమైన వంటలు చేస్తుంది, విందు ఏర్పాటు చేస్తుంది. చెల్లెల దగ్గర ఎంతో ప్రేమతో చూపిన చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే నిన్ను పూజిస్తారో అంటే కోరల అమ్మవారిని పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయాలు పోతాయని, వారి పాపాలు తొలగిస్తాను అని చెప్పి తన చెల్లెలు అయినటువంటి కోరల అమ్మవారికి చిత్రగుప్తుల వారు వరం ఇస్తారండి. చిత్రగుప్తుని పైన ఉన్నటి అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు మాట ఇస్తారంట. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరల అమ్మను పూజించడం ప్రారంభమవుతు ప్రారంభమైందండి. ఆ విధంగా ఈరోజు కోరల పౌర్ణమిగా పేరు వచ్చింది. అందుకే ఈరోజు కోరల అమ్మవారికి చాలా గ్రామాల్లో ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు కోరలమ్మ తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. కో పూర్వపు రోజుల్లో ఈ రోజును పెద్ద పండుగగా చేసుకుంటారండి. కోరలమ్మకు మినప రొట్టెలు నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు సాయంత్రం మినప రొట్టెలు తయారు చేసుకుని చిన్న ముక్కను కొరికి అమ్మవారికి కూడా, కుక్కలకు కూడా వేస్తారండి. ఈ విధంగా చేస్తే మన దంతాల్లో ఉన్న విషం పోతుంది అని చెప్పి నమ్ముతారండి. ఈరోజు ఈ విధంగా చేస్తే ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారని నమ్ముతూ ఉంటారు. ఈరోజు కనీసం కోరలమ్మ తల్లిని తలుచుకొని మనస్సులో నమస్కారం చేసుకున్నా చాలండి, చిత్రగుప్తులు ఎంతో ఆనందించి మీ పాపాలను పోగొడతారు. ఈ సందర్భంగా మనం దీర్ఘ ఆయుష్తో నిండు నూరేళ్ళు ఏ విధంగా జీవించాలి అని చెప్పేది ఒక చిన్న పురాణ కథ తెలుసుకుందామండి. ఈ రహస్యాన్ని శ్రద్ధగా వినండి. పూర్వం ఒకసారి సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులన్నీ దేవతలతో కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళాయండి. తాము ఏ విధంగా జీవించాలో ఆ రహస్యాన్ని తెలపమని చెప్పి కోరారు. వారిని చూసిన బ్రహ్మ ఈ విధంగా అన్నారు: దేవతలారా, మీకు యజ్ఞమే ఆధారము. యజ్ఞం హవిస్సును ఆహారంగా స్వీకరించండి, అమృతాన్ని తాగండి, సూర్యుడు మీకు వెలుగునిస్తాడు అని చెప్పగా దేవతలు ఎంతో సంతోషించి వెళ్ళిపోతారు. ఇక బ్రహ్మదేవుడు మానవులను ఉద్దేశించి, మానవులారా, మీరు ఆహారం విషయంలో నియమాన్ని పాటించండి. ఉదయం ఒక్కసారి మరియు సాయంత్రం ఒక్కసారి, ఇలా రోజుకు రెండుసార్లు మాత్రమే భోజనాన్ని చేయండి. అగ్ని మీకు వెలుగు వేడిని ఇస్తారు అని చెప్పి ఆశీర్వదించారండి. ఇక జంతువులను చూసి బ్రహ్మదేవుల వారు ఈ విధంగా అన్నారు: ప్రాణులారా, ఆహారం విషయంలో మీకు నియమం లేదు. కావలసినప్పుడు కావలసినంత ఆహారాన్ని తినవచ్చు, మీకు అదే మంచిది అని చెప్పారు. ఆ తరువాత అసురులు బ్రహ్మ ముందుకు వచ్చి నించున్నారు. వారిలో ఉన్నటువంటి కోపాన్ని చూసి బ్రహ్మ వారికి అహంకారం, మాయ ఈ రెండింటిని అనుగ్రహించి అనుగ్రహించారండి. ఇక్కడ ఒక విచిత్రం ఏమిటంటే దేవతలు, ప్రాణులు, చివరికి అసురులు కూడా బ్రహ్మాజ్ఞను పాటించారు. కానీ మానవులు మాత్రం బ్రహ్మ మాట వినకుండా నియంత్రణ లేని ఆహారం తీసుకోవడంతో కష్టాల పాలు అవుతూ ఉన్నారు. కాబట్టి ఆహార నియంత్రణతో దీర్ఘ ఆయుష్ను పొందవచ్చు అనే వేద సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించడం అవసరమండి. ఇది శతపథ బ్రహ్మలో వివరించిన రహస్యం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటారని, దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ రోజు మంచివి కావు అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే ఈ కోరల పౌర్ణమి రోజు యమధర్మరాజును పూజించటం వల్ల శాంతి కలుగుతుందన్న నమ్మకం. ఈసారి పౌర్ణమి తిథి అనేది డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఈ ఆరు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుందండి. డిసెంబర్ ఇరవై ఏడు వరకు. ఈసారి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ సూర్యోదయం సమయం నుండి రాత్రికి కూడా పౌర్ణమి గడియలు ఉంటాయి. వ్రతాలు చేసుకునేవారు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఆచరించుకుంటే చాలా మంచిది. కాబట్టి మార్గశిర పౌర్ణమి లేదా కోరల పౌర్ణమి రోజు లేదా దత్తాత్రేయ జయంతి, నరక పౌర్ణమి లేదా అన్నపూర్ణ జయంతి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సి ఉంటుంది. అన్నపూర్ణాదేవి జయంతిని ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ రోజు ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఆకలి దప్పుల బాధలు ఉండవు. సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించే అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే మీకు జీవితంలో తిండికి ఎటువంటి లోటు ఉండదు. మీ ఇంట్లో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. పార్వతీదేవి సరదాగా ఒక్కసారి శివుని కన్నులు మూస్తే ప్రళయం వచ్చింది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఆమె చిక్కటి చేతులు నల్లని రూపాన్ని పొందింది. ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుని అర్కి అర్చించి కామాక్షిగా ఏకామ్రనాథుడిని కొలచి తన పూర్వ రూపాన్ని పొందింది. ఆ రూపం శాశ్వతం కావాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఆ మహాశివుడు ఈ విధంగా చెప్పారండి. దేవి అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలకు అనుదినము భిక్షకు అనుగ్రహించు. ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవడం అనేది ఉండకూడదు. అలానే కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తాను అని చెప్పి ఆ మహా శివుడు చెప్పినప్పుడే జీవించి ఉన్న వారికి ఏ లోటు రాకుండా అన్నం అందిస్తానని ఆ మహాదేవి వ్రతం పట్టింది. అన్నపూర్ణగా కూడా ఆ అమ్మవారు అక్కడ అవతరించింది. శ్రీనాడు కాశీఖండంలో అన్నపూర్ణమ్మ గురించి గొప్పగా వర్ణించారు. అమ్మవారు ఎర్రని వర్ణంతో, చందమామల గుండ్రని ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవి దర్శనమిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఒంటి నిండా నగలతో మెరిసిపోయే అన్నపూర్ణకు చిన్ని ఎడమ చేతిలో పాయసపు పాత్ర, కుడి చేతిలో గరిట ఉంటాయండి. పై రెండు చేతులు అభయవరద ముద్రలను పెట్టి ఉంటుందండి ఆ అమ్మవారు. అన్నపూర్ణాలయం దేవల గోడలపై భిక్ష పాత్రలో శివుని రూపం దర్శనమిస్తుంది. ఈ జగత్తు మాయ, ప్రకృతి కూడా మాయేనని సదాశివుడు ఒక్కసారి పార్వతీదేవితో మా వాదించారంట. ఆ మహాశివుని మాటలకు అమ్మవారికి కోపం వచ్చి ప్రకృతి నాలో అంతర్భాగం, జీవులందరికీ అన్నం ఇచ్చి సృష్టిని పోషిస్తున్న దాన్ని నేను.
అటువంటి నేను కూడా మాయం అయిపోతే పరమేశ్వర, నీ సృష్టి ఏమవుతుందో చూడు అని అంతర్ధానమైపోయింది. ప్రకృతి గతి తప్పింది. లోకాలు విలవిలలాడిపోయాయి. సృష్టి క్రమం దెబ్బతినింది. ఈ భూమిపై బిడ్డల ఆక్రందనలు చూడలేక ఆ తల్లి కాశీపురాధీశ్వరి అయినటువంటి అన్నపూర్ణాదేవిగా మళ్ళీ వచ్చి శంకరుని సైతం భిక్ష పాత్రతో ఆ ముంగిట నిలిచారు. అన్నం జీవుణ్ణి పోషిస్తుంది. పునరుత్పత్తికి సహకరించే వీర్యము, పునఃసృష్టించే ఆత్మ జ్ఞానము, పునర్జన్మరహితమైనటువంటి మోక్షాన్ని కోరు వైరాగ్యము అన్నం వల్లే సిద్ధిస్తాయి. అన్నమే సంపద. కలియుగంలో అన్నమే ఆయుష్. అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి అనిగా పార్వతీదేవిని పాటిస్తాం. ఈ జగతంతా అన్నపూర్ణాదేవి లీలా విలాసమే. బ్రహ్మాండం భారమే ఉదరంగా కలిగిన ఆ తల్లి ధ్యాం విశ్వేశ్వరుని మనసు ఎరిగి సమస్త జీవులను జ్ఞానాన్ని పంచుతుంది. బిడ్డల ఆకలిని ఎరిగి అన్నం పెట్టే ప్రతి తల్లి కూడా అన్నపూర్ణ దేవితో సమానం. జీర్ణించే శక్తి అమ్మవారిని అడిగే శక్తి ఉంటే చాలు, అదే అర్హత. బిడ్డలందరికీ ఆ అర్హత కలిగేంత వరకు ఆ అమ్మవారు వేచి చూస్తుంది. కోరుకున్న వారికి కోరుకున్న వరాన్ని భిక్ష పాత్రలో వేస్తుంది. మూడు పొద్దులో తనకు భిక్ష లభించటం లేదని కాశీపై కోపించి మూడు తరాల వారిని శపించబోయిన వ్యాసుని అన్నపూర్ణాదేవి చేరదీసి శిష్యులతో సహా వ్యాసునికి కడుపారా భోజనం పెట్టింది. మొత్తం నూట నలభై నాలుగు రకాల పదార్థాన్ని ఆరగించేంత వరకు తాను ఎవ్వరో చెప్పలేదు. ఆరగించి కూర్చున్న తర్వాత ఉన్న ఊరు కన్న తల్లి ఒక్కటి లాంటివి అని చెప్పి సర్దులు చెప్పి కాశీ నుంచి బయటకు పంపించింది. అప్పుడు అన్నపూర్ణాదేవిని చూసి వ్యాస మహర్షి ఈ విధంగా అన్నారు. కాశీపట్టణం స్త్రీ రూపం పొందితే అది నీవే, కైవల్య లక్ష్మి రూపానివి నీవే, నిన్ను దర్శిస్తే జీవితంలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు అన్నారు. కాశీ అన్నపూర్ణ ఆలయంలో మాతా విగ్రహం రెండు ఉంటాయి. ఒకటి పంచలోహ విఘ్న విగ్రహం, మరి ఇంకొకటి స్వర్ణ స్వర్ణ విగ్రహం అండి. పంచలోహంది పద్దెనిమిదవ శతాబ్దంలోదండి. ప్రస్తుతం నిత్య దర్శనంలో పంచలోహ విగ్రహం మాత్రమే దర్శనంలో ఉంటుందండి. దీపావళి పండుగ తర్వాత రోజున బలిపాడ్యమి రోజున అన్నం పూర్ణోత్సవం జరిగే రోజు మాత్రమే బంగారు విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ధాన్యపు కంకులతో, ఆకులతో, కూరగాయలతో కాశీ అన్నపూర్ణకు బహు అలంకారాలు చేస్తూ ఉంటారు. వందల కొద్దీ మధుర పదార్థాలు అమ్మవారికి నివేదన చేస్తారు. కాశీ అన్నపూర్ణాదేవి పేరు చెప్పి క్షేత్రంలో అన్నదానం చేస్తారు. కాశీలో అన్నదానం చేసిన వారికి అన్నానికి ఎప్పుడూ లోటు ఉండదు.
అన్నపూర్ణోత్సవంలో పాల్గొన్న వారికి చిల్లర నాణాలను పంచుతారు. ఆ నాణాలను దగ్గర ఉంచుకుంటే సంపద వృద్ధి చెందుతుంది అని భావిస్తారండి. ఈరోజు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల దీవెనలు తీసుకుని అక్షింతలు వేయించుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు కాశీ అన్నపూర్ణాదేవిని మీ ఇంటిలో పూజిస్తే సకల శుభాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఒక్క పేదవానికి అన్నం పెట్టిన అన్నపూర్ణాదేవి సంతోషించి మీ ఇంటిలో సిరుల వర్షం కురిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching. Thank you so much.